ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మా మీద నమ్మకం ఉంచినందుకు, శ్రీనివాస్ మీద నమ్మకం ఉంచి వారి ప్యానెల్లో వచ్చిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, బాధ్యత పెరిగింది ఇక్కడ ఉన్న అధ్యక్షులందరికీ. మీ మీ మేనిఫెస్టోలో మీరు ఏమి హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చాలని, ఈ 2 సంవత్సరాల మీ కాలం పీరియడ్ అభివృద్ధి పథంలో ముందుకు సాగాల, చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా అమ్మవారి ఆశీర్వాదంతో మీరు పనిచేయాలని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పదవి అంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పదవి అంటే నేను చాలాసార్లు కొద్దిమందికి తిన్నారు కూడా. పదవి అంటే రెండే నా అర్థం. నా అంటే ఎమ్మెల్యేగా నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, ప్రజలకు సేవ చేయాలి. అదే వేళ ఇప్పటి వరకు నేను నడుస్తూ ఉన్నా. నేను భవిష్యత్తులో మళ్ళీ రెండో టర్మ్ ఎమ్మెల్యే అయితే కాదు, నాకు ప్రజలు ఆశీర్వదించినందుకు వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలని నిరంతరము తాపత్రయపడుతుంటా. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నా, మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. ఏదైతే ఇక నాకు ఫోన్ చేసి ఒకటి చెప్తున్నారు, ధర్మం గెలిచింది, ధర్మం గెలిచింది. అందరికీ తప్పకుండా ప్యానెల్ రేపు ఎల్లుండి అయ్యేటట్లున్నాయి మొత్తం. ప్యానెల్లోకి వెళ్ళి ఒకళ్ళు ఒకళ్ళు అటు ఇటు అయినా కానీ నువ్వు ఉత్సాహం చూస్తే ఎట్లా ఉన్నదంటే ఇప్పుడే గెలిచినట్టున్నా. అందరు వస్తున్నారా? ధన్యవాదాలు.
అన్న, ఇంజన్ ముంగట పోతుంది.
అందరు కూడా వస్తారు. ప్రసాద్ వెరీ బిగ్ హ్యాండ్. అంటే ప్రసాద్ గురించి అందరు మనసులో ఉండే, నా మనసులో కూడా ఉండే. అరే ప్రసాద్ సరి అంటే తూగుతాడా, పిల్లగాడు అవుతున్నాడు, నువ్వు చెప్పినా చెప్పుకోకుండా ఉన్నది చెప్తున్నా. అంతేనా? నాగేష్ దేంతో ఢీకొంటున్నాడు? కొందరు అలవాటు కొండతో ఢీకొంటున్నాడు. అంటే మన భారతదేశం అంటే మన భూమి మీద ఉన్న గొప్పతనం అది. చివరికి న్యాయం ధర్మం గెలుస్తుంది. నేను ఆత్మీయ సమ్మేళనంలో చెప్పిన మీరందరికీ ఒకటే మాట చెప్పిన, నేను ఇలా రావాలనుకోలేదు, నన్ను రప్పించింది ఆయన.
ఎందుకు గులగుల, ఈ రంగు ఆ రంగు అంటే మనం అందరం బాగా మేధావులం అనుకుంటాం. ఫస్ట్ నేను మైక్ తీసుకోగానే అదే చెప్పిన, అందరికన్నా ఎక్కువ మహా మేధావి ఎవరంటే ఓటర్. ఓటర్ వేసేటప్పుడు ఆయన మనస్సాక్షి చెప్తుంది, మామూలుగా వేయరు వాళ్ళు. అంటే జరిగింది అవన్నీ కూడా కాదు, అందరం కలిసిమెలిసి ఉందాం భవిష్యత్తులో. ఇక వాళ్ళు మనమైతే కలిసిమెలిసి అంటే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా మరొక్కసారి ఈరోజు విజయం సాధించిన మా చిరంజీవి ధన్పాల్ శ్రీనివాస్కు, ప్రసాద్కు, మా రవి సోదరుడికి, మరియు సుధాకర్కు,
నందు.
మరి ఒకసారి నందు సార్ మనోపల్లి యునానిమస్ లిఖిత్ అది యునానిమస్ కదా. అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. నా వంతు నేను కేవలం నిజామాబాద్ ఆర్యవైశ్యులకు, హైదరాబాద్ చెప్పినా కానీ చెప్తాను, ఆర్యవైశ్యులకు ఏదన్నా అవసరం ఉంది అంటే నేను ఎల్లప్పుడూ కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నా. ఇదైతే నేను పుట్టిన ఊరు, పుట్టిన గడ్డ, తప్పకుండా నా వంతు సహకారము ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి మా ఈయన వీళ్ళున్న గొప్పతనం కాదు, మీ అందరు కష్టపడి మీ తరపు నుండి అందరికీ అంటే అవేర్ చేసి ఓటు వేయించినందుకు, ఆశీర్వాదం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాం.